నా పేరు మాణిక్యారెడ్డి, నేను ఎస్ఏ బయోసైన్స్, ఇక్కడ సంగారెడ్డిలో జిహెచ్ఎస్ బాయ్స్ సంగారెడ్డిలో పనిచేస్తున్నాను. పదవ తరగతి విద్యార్థులకు సంబంధించి నేను జీవశాస్త్రం బోధిస్తాను. ఈ కరోనా కారణంగా గత సంవత్సరము ఈ సంవత్సరము పేపర్ ప్యాటర్న్ మారింది. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మారిన సిలబస్ ప్రకారమే లేదా మారిన క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ ప్రకారమే క్వశ్చన్ పేపర్ ఉంటుంది. మనకు తెలుసు part A, part B. Part ఏలో మనకి మూడు సెక్షన్స్ ఉంటాయి. ప్రతి సెక్షన్లో మూడు ప్రశ్నలు ఉన్నాయి. మనకు చాయిస్ ఒక ఎస్సేకు మాత్రమే చాయిస్ ఉంది. అది పిల్లలందరికీ అలవాటు అయిపోయింది, ఇప్పుడు తెలుసు. మనకి ఎస్సేలు మూడు ఉంటాయి, రెండు ఎస్సేలు రాయాల్సి ఉంటుంది. అందులో మొదటి సెక్షన్కి వచ్చినట్టయితే ఇది రెండు మార్కులు. ఖచ్చితంగా వాళ్ళ జవాబు ఒకటి లేదా రెండు వాక్యాల్లో లేదా రెండు పదాలలో రాయవలసి ఉంటుంది. ఇందులో మొదటి ప్రశ్న ఖచ్చితంగా ఏం జరగవచ్చు అనే దాని మీద ఉంటుంది. ఇది హైపోథిసిస్కి సంబంధించిన ప్రశ్న. ఖచ్చితంగా ఒక ప్రశ్న ఏం జరగవచ్చు, రక్తంలో రక్త ఫలకికల సంఖ్య తగ్గిపోతే ఏం జరగవచ్చు, లేదా ఇప్పుడు సహజ వనరుల లెసన్ ఉన్నట్టయితే తీసుకున్నట్టయితే సహజ వనరుల్లో సహజ వనరులు పూర్తిగా వినియోగింపబడితే భవిష్యత్తులో ఏం జరగవచ్చు, ఇలాంటి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. అది మొదటి ప్రశ్న. పదార్థాలు, రసాయనాలు చాలా ఇంపార్టెంట్. మనం ఇంగ్లీష్లో అయితే మెటీరియల్స్ అని అడుగుతాడు. ఆ మెటీరియల్స్ని ఖచ్చితంగా నేర్పవలసి ఉంటుంది. తర్వాత కృత్యానికి సంబంధించిన ఫిగర్ ఒకటి నేర్పాలి. తర్వాత కొన్నిసార్లు కొన్ని కృత్యాలలో జాగ్రత్తలు పాటించాలి. ఆ జాగ్రత్తలను కూడా మనం పిల్లలకి చెప్తే ఖచ్చితంగా వాళ్ళు సెక్షన్ వన్లో రెండు మార్కుల ప్రశ్న, సెక్షన్ త్రీలో ఒక ఎస్సే ఆరు మార్కుల ప్రశ్న ఖచ్చితంగా రాయగలరు. ఇంకొక మూడో ప్రశ్న నిత్య జీవిత వినియోగం ఒకటి, ఏం జరగవచ్చు ఒకటి, తర్వాత ఈ ప్రయోగశాల కృత్యం ఒకటి. నిత్య జీవిత వినియోగంలో మనం పోషక, ఇప్పుడు ఫస్ట్ లెసన్ ఉంది పోషణకు సంబంధించి, ఆ పోషణకు సంబంధించి ఆ లెసన్ నుంచి రావచ్చు నిత్య జీవిత వినియోగంలో. తర్వాత సెకండ్ లెసన్లో శ్వాసక్రియ నుంచి రావచ్చు, థర్డ్ లెసన్ ప్రసరణలో రావచ్చు, ఫోర్త్ లెసన్ విసర్జనలో రావచ్చు, టెన్త్ లెసన్లో రావచ్చు మళ్ళీ. సో ఇట్లా ఈ రకంగా మనం ప్రిపేర్ చేస్తే ప్రాబబుల్ ఎక్కడెక్కడైతే మనకు స్కోప్ ఉందో క్వశ్చన్స్, అట్లాంటి క్వశ్చన్స్ని మనం పిల్లలకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు ఈ సెక్షన్ వన్లో ఇచ్చే మూడింటికి మూడు జవాబులు రాయగలరు ఖచ్చితంగా. సెక్షన్ టూకి వచ్చినట్టయితే ఇది నాలుగు మార్కుల ప్రశ్నలు ఉంటాయి, మూడు ఉంటాయి. అక్కడ కూడా మనకి ఏం ఛాయిస్ లేదు. ఖచ్చితంగా వాళ్ళు కనీసం ఐదు నుంచి ఆరు వాక్యాల్లో జవాబు రాయవలసి ఉంటుంది. కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్, దిశావగాహనకు సంబంధించి భేదాలు అడిగే అవకాశం ఉంది. కర్ణికలు జఠరికలకు మధ్య భేదాలు, ఇట్లా మనం ప్రతి లెసన్లో ఏ ఏ అవకాశం ఉందో ఆ అవకాశాలకు ప్రశ్న అడిగే అవకాశం ఉందో ఆ ప్రశ్నలు మనం పిల్లలతో మనం ప్రిపేర్ చేస్తే ఖచ్చితంగా ఆ ప్రశ్నకి జవాబు రాయగలరు.
భేదాలు ఇక్కడ కూడా మళ్ళీ భేదాలు, అక్కడ వేళ భేదాలు రాకపోతే ఇక్కడ భేదాలు వస్తుంది, లేదా వివరించండి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. వివరించండి, ఏదైనా ఒక కాన్సెప్ట్కి సంబంధించి వివరించండి, ఎనిమిది నుంచి పన్నెండు వాక్యాల దాకా వచ్చే జవాబున్న ప్రశ్న అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ది ఖచ్చితంగా ఇక్కడ మనం మొదట ముందు సెక్షన్లో చెప్పుకున్నట్టు థర్డ్ సెక్షన్లో ఖచ్చితంగా ప్రయోగశాల కృత్యానికి సంబంధించి ప్రయోగ విధానం వంద శాతం. ఇందులో పన్నెండు నుంచి పదమూడు కృత్యాలకు సంబంధించి కృత్య విధానాన్ని నేర్పితే ఖచ్చితంగా పిల్లలకి ఆరింటికి ఆరు మార్కులు వచ్చే అవకాశం ఉంది. ఇందులో ఖచ్చితంగా పటానికి సంబంధించిన ప్రశ్న వస్తుంది. మీరు పుస్త పుస్తకంలో చూసినట్టయితే మనకు పటానికి సంబంధించిన ప్రశ్నలు చాలా తక్కువ ఉన్నాయి. ఫస్ట్ లెసన్లో హరిత రేణువు, సెకండ్ లెసన్లో మైటోకాండ్రియా, థర్డ్ లెసన్లో హృదయం యొక్క నిలువు కోత, తర్వాత ఫోర్త్ లెసన్లో వృక్కం యొక్క నిర్మాణము, ఫిఫ్త్ లెసన్లో నాడీ కణం, తర్వాత ప్రతీకార చర్యాచాపం. ఇట్లాంటివి మీరు దాన్ని లిస్ట్ అవుట్ చేసి పిల్లలకి ఇస్తే, పిల్లల్ని ఆ విధంగా ప్రిపేర్ చేస్తే ఖచ్చితంగా దీనిలో ఈ మూడు ప్రశ్నల్లో ఏవైనా రెండు ప్రశ్నలు ఖచ్చితంగా రాసే అవకాశం ఉంటుంది. ఏంటంటే ఇక్కడ మనము వివరించండి, భేదాలు రాయండి అని అవాయిడ్ చేయొచ్చు. ప్రయోగశాల కృత్యంలో బొమ్మ మరియు ప్రయోగ విధానం ఉంటే ఖచ్చితంగా సిక్స్కి సిక్స్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత పటానికి సంబంధించిన ప్రశ్న అటెండ్ చేస్తే కూడా సిక్స్కి సిక్స్ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఒక ప్రయోగశాల కృత్యానికి సంబంధించి రసాయనం పేరు అడిగే అవకాశం ఉంది. ఒక బిట్ ఎక్స్వైజెడ్ కృత్యంలో ఈ రసాయనం యొక్క ఉపయోగం లేదా దీనికోసం ఏ రసాయనాన్ని ఉపయోగిస్తారు, అలాంటి ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. పిల్లలకి ఒక అడ్వాంటేజ్ ఇది, ఒక ఎగ్జామ్కి ఇంకొక ఎగ్జామ్కి ఖచ్చితంగా ఒక రోజు గ్యాప్ ఉందండి. సో ఆ గ్యాప్లో పిల్లలు మంచిగా ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంది. దానికి మనం కృతజ్ఞతలమై ఉండాలి.